శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో బాంబు బెదిరింపు ఈమెయిల్ కలకలం రేపింది. కువైట్ నుంచి హైదరాబాద్కు వస్తోన్న ఫ్లైట్ 6E1234 కు గుర్తు తెలియని వ్యక్తి బాంబు ఉందంటూ బెదిరింపు మెయిల్ పెట్టడంతో ఎయిర్పోర్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. భద్రతా కారణాల రీత్యా ఆ విమానాన్ని హైదరాబాద్ కు కాకుండా ముంబైకి డైవర్ట్ చేశారు. విమానంలో మొత్తం 235 మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రయాణికులను ముంబైలో సురక్షితంగా ల్యాండ్ చేసి విమానాన్ని స్కానింగ్ చేసి డాగ్ స్క్వాడ్ ద్వారా పూర్తిగా తనిఖీ చేపట్టారు. బెదిరింపు ఈమెయిల్ పై నిజమా కాదా అనే దానిపై పోలీసులు, కేంద్ర ఏజెన్సీలు పరిశీలిస్తున్నారు. మరోవైపు శంషాబాద్ విమానాశ్రయంలో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో బాంబు బెదిరింపు ఈమెయిల్ కలకలం రేపుతోంది. కువైట్ నుంచి హైదరాబాద్ కు వస్తోన్న ఫ్లైట్ 6E1234 కు గుర్తు తెలియని వ్యక్తి బాంబు ఉందంటూ బెదిరింపు మెయిల్ పెట్టడంతో ఎయిర్పోర్ట్ అధికారులు అప్రమత్తమైనట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ అందించేందుకు అరుణ్ సిద్ధంగా ఉన్నారు. అరుణ్.
జ్యోత్స్న, శంషాబాద్ ఎయిర్పోర్ట్లో విమానాశ్రయానికి మరోసారి బాంబు బెదిరింపు మెయిల్ రావడం అయితే కలకలం రేపింది. వరుసగా మెయిల్స్ వస్తున్న నేపథ్యంలో కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అధికారులు అప్రమత్తమయ్యారు. అయితే ప్రస్తుతం ఈ దానికి సంబంధించి కువైట్ నుంచి ఏదైతే 235 మంది ప్రయాణికులతో కూడుకున్నటువంటి ఫ్లైట్ హైదరాబాద్ రావాల్సి ఉండగా అయితే దానికి బాంబు బెదిరింపు ఉందంటూ గుర్తు తెలియని వ్యక్తి నుంచి మెయిల్ రావడంతో అధికారులు వెంటనే అప్రమత్తమయ్యారు. నేరుగా హైదరాబాద్కు కాకుండా ముంబై విమానాశ్రయానికి విమానాన్ని తరలించారు. అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులందరినీ కూడా సురక్షితంగా కిందకు దింపి ఆ యొక్క విమానాన్ని తనిఖీలు అయితే చేపట్టారు. మొత్తం డాగ్ స్క్వాడ్తో తనిఖీలు చేపట్టి క్షేత్రస్థాయిలో కూడా అధికారులంతా కూడా ఆ విమానాన్ని మొత్తం పరిశీలన చేస్తున్నారు. అయితే ఇప్పటికే వరుసగా బాంబు బెదిరింపులు వస్తున్న నేపథ్యంలో ఈ ఇప్పుడు ప్రస్తుతం వచ్చినటువంటి మేలు నిజమా లేదా అబద్ధం ఉందా అనే కోణంలో కూడా అధికారులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం దీనికి సంబంధించి ఇప్పటికే కూడా వరుసగా బాంబు బెదిరింపుల ఘటనలు అయితే బాంబు బెదిరింపులకు సంబంధించి మెయిల్స్ రావడంతో ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్కి సంబంధించి కూడా భద్రత అయితే కట్టదిట్టం చేశారు. వస్తున్నటువంటి ప్రయాణికులందరినీ కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టిన తర్వాతనే లోపలికి అయితే అనుమతిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి కూడా అధికారులు అటు కేంద్ర ఏజెన్సీ సంస్థలు ఇద్దరు కూడా ఈ ఘటనకు సంబంధించి వచ్చినటువంటి బాంబు బెదిరింపు మేలుకు సంబంధించి అది నిజమా కాదా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం మీద ప్రస్తుతం అయితే ఉన్నటువంటి ఆ విమానంలో ఉన్నటువంటి 235 మంది ప్రయాణికులను అయితే సురక్షితంగా కిందికి దింపి ఆ యొక్క విమానాన్ని క్షుణ్ణంగా అయితే తనిఖీలు చేపడుతున్నారు. మొత్తం మీద అయితే ప్రస్తుతం ఈ హైదరాబాద్ విమానాశ్రయానికి మాత్రం కట్టుదిట్టం అయితే భద్రతను అయితే పెంచారు. జ్యోత్స్న.
Right Arun.